Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ నగరపాలిక వార్డుల విభజన శాస్త్రీయంగా లేదని అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి జరిగిన పొరపాట్లను సరిచేయాలని మున్సిపల్ మాజీ చైర్మన్ నరసింహులు డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. శాస్త్రీయంగా మహబూబ్ నగర్ నగరపాలిక వార్డుల విభజన చేయాలని కోరారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ప్రజల నుంచి వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో గెలిచేందుకు అవకాశం ఉన్న విధంగా అధికార పార్టీల నాయకులకు కొత్త వార్డులు ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ఇదే విధంగా వార్డుల విభజన చేస్తే భవిష్యత్తులో అభివృద్ధికి ఆటంకం కలుగుతుందని అన్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్ని పక్షాల సలహాలు తీసుకున్న తర్వాతే ముందుకు వెళ్లాలని అధికారులకి చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. చేస్తున్న పొరపాట్లను ఎత్తి చూపితే ప్రతిపక్ష నాయకులు అనవసర ఆరోపణలు చేస్తున్నారని చెప్పడం సరికాదని తెలిపారు. ముడా మాజీ చైర్మన్ గంజి వెంకన్న, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గణేష్, మాజీ కౌన్సిలర్స్ అనంతరెడ్డి, రామ్ లక్ష్మణ్, సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, సుధాకర్, శరత్ చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మీడియా సమావేశానికి ముఖ్య కారణం మన మహబూబ్నగర్ మున్సిపాలిటీని గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మాజీ మంత్రి వారు శ్రీనివాస్ గౌడ్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు మున్సిపాలిటీని కార్పొరేషన్గా అన్ని అంగాలతో ఎక్కడ ఏది విధంగా లేకుండా పొరపాటు లేకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రక్రియ స్టార్ట్ చేసినాం. ఆ తర్వాత ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు G O number two sixty nine ప్రకారం కార్పొరేషన్ మహబూబ్నగర్ ఏర్పాటు జరిగింది. చాలా సంతోషం. కానీ ఈరోజు ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు డీలిమిటేషన్ వార్డును మన డ్యూటీపల్లి జైనలిపూర్ కలుపుకొని అరవై వార్డులు చేయడం జరిగింది. ఆ వార్డులను డీలిమిటేషన్ వాళ్ళు శాస్త్రీయంగా చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా అధికారులతోన మమేకమై అధికారులకు ఏ విధంగా అధికార పార్టీ చెప్తే అధికారులు ఆ విధంగా చేసిందని ప్రజలు కూడా అంటున్నారు, మేము కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా గతంలో మీరు అడిగినారు, గతంలో కూడా నలభై ఒక్క వాళ్ళు ఉంటే నలభై తొమ్మిది వాళ్ళు చేసి ఎనిమిది వాళ్ళు పెంచి ఎక్కడ ఏ విధంగా పొరపాటు జరగకుండా అందరి అభ్యంతరాలు స్వీకరించిన తర్వాతనే ఆ రోజు నోటిఫికేషన్ ఏమి జరిగింది. మీరు కూడా ఇప్పుడు ప్రజా ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండ్రు, మీరు కూడా నాకు తెలిసిన సమాచారం ప్రజలు కూడా లోన్లో అనుకుంటున్నారు. మీరు ముప్పై నుంచి నలభై వాళ్ళని ఏ విధంగా మనం గెలవాలని అనుకూలంగా ఏ విధంగా చేసుకున్నారనే తాపత్రయంతో మీరు అధికారులు అందరు కలిసి మీరు అందరు కలిసి అధికారులను కూర్చోబెట్టుకొని ఈ విధంగా చేసిందనే భావన ఉంది. ఖచ్చితంగా ఈరోజు మేము నిన్ననే మా భారత రాష్ట్ర సమితి తరఫున కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ కలెక్టర్ గారు కూడా, గౌరవ కలెక్టర్ గారు కూడా నేను ఒకటే విన్నపం చేస్తున్నా, శాస్త్రీయంగా మళ్ళీ ఒకసారి అధికారులను వార్డు వైజ్ పంపించి ఆ route map, road map ward wise కూడా రోడ్ మ్యాప్ తయారు చేసి ఎక్కడ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అని కూడా వార్డ్ వైజ్గా రోడ్ మ్యాప్ కూడా ఇవ్వాలి. ఇచ్చి మీరు మళ్ళీ నోటిఫికేషన్ ఒకసారి మళ్ళీ ఇది చేస్తే ప్రజలు కూడా, ఎందుకంటే వాళ్ళు అక్కడిక్కడ చేస్తే అభివృద్ధి కూడా నోచుకో కుంటుపడుతుంది. ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు, ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం చేసేవలసిన బాధ్యత ఉంది. శివరాజ్ అన్నట్లు అక్కడ ఉన్న వాళ్ళు ఉన్న పెద్దలు, సీనియర్ సిటిజన్స్ కానీ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఏ విధంగా చేయాలి, అదే నేషనల్ హైవే తీసుకొని ఆ ట్రాక్ తీసుకొని దాన్ని మీ నార్త్ ఈస్ట్ ఎట్లయినా చేసిండ్రు, దాని ప్రకారం డెడ్ ఎండ్ స్టార్టింగ్ ఎక్కడ ఎండింగ్ పాయింట్ చేయకుండా ఇష్టారాజ్యంగా వీళ్ళు చేసిండ్రు. అది ప్రజలకు ఇస్తారు. ఈరోజు వాళ్ళు అంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు శాతగాక ఇస్తారు, అబద్ధాలు చేస్తున్నారు, మేము నూరు శాతం చేస్తున్నారు. ప్రజలు ఎప్పుడా ఎప్పుడు వస్తున్నారు ఎదురు చూస్తున్నారు ఎలక్షన్లు. ఖచ్చితంగా మీరైతే ఇచ్చిన వాగ్దానాలు ప్రజలకు నెరవేర్చకుండా ఈరోజు కళ్యాణ లక్ష్మి కానీ, దాంతోపాటు తులం గోల్డ్ కానీ ఇంతవరకు పదిహేను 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 నెలలు అవుతుంది, ఇంతవరకు మీ ఏ ఒక్క హామీ కూడా రైతులు కూడా అరకొర రైతు రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ చేసి చేతులు దులుపుకున్నారు. ఈరోజు మీరు ఎక్కడ మీరు పోండి ఎలక్షన్ల మీకు ఏ విధంగా ప్రజలు గుణపాఠం చెప్తారో అది ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది. మీరు ఇప్పటి వరకు ఏది ఒక ఫ్రీ బస్సు ఇచ్చారు, ఫ్రీ బస్సు తప్ప ఆ గ్యాస్ గ్యాస్ కూడా అరకొరగానే ఉన్నది. ఆ రెండు స్కీములు తప్ప మీ ఎలాంటి ఏ ఒక్క స్కీమ్ ఫోర్ ట్వంటీ హామీ ఇచ్చిండ్రు, ఒక్క హామీ కూడా సరి అయిన ప్రజలకు చేయలేరు. యువతకు నిరుద్యోగ వృత్తి అన్నారు, వాళ్ళకి ఏలే. ఆ స్కూటీలు ఇస్తామన్నారు, వాళ్ళకి ఏలే. ఇంకా చాలా స్కీములు ఉన్నాయి, ఎవరికి ఏ చేయలే. మీ మీద మీ ప్రభుత్వం మీద ప్రజలు కోపంతో కసితో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మేయర్గా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అఖండ మెజార్టీతో గెలిచి మహబూబ్నగర్ కార్పొరేషన్ను టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, మరొకసారి గౌరవ కలెక్టర్ గారికి, మీరందరూ కమిషనర్ గారికి ఒక లెటర్ ఇచ్చినాము, దాన్ని మీరు ఒకసారి కమిషనర్ గారికి చెప్పి ఆ వార్డు విభజన మరొకసారి శాస్త్రీయంగా చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా మేము విన్నపం ఇస్తున్నాం. ఖచ్చితంగా ఇది పారదర్శకంగా చేయాలని మేము మరొకసారి మా పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
మన డిలిమిటేషన్ పారదర్శకంగా జరగకపోతే మీ కార్యాచరణ ఏముంటుంది నెక్స్ట్?
డీలిమిటేషన్ కార్యాచరణ పోతే మేము ఓటుకు అనేది కాదు, జనాలు తీర్పు తెలుపుతారు. వాళ్ళకు కూడా మేము అవగాహన చేస్తాము. వాళ్ళు ఎక్కడైతే అధికార పార్టీ ఉన్నో అధికార పార్టీకి అనుకూలంగా చేసారు కాబట్టి ఈ విధంగా అని చెప్పి మేము ప్రజల లోపల తీసుకుపోయి వాళ్ళు చైతన్యం చేస్తాము. ఎక్కడైనా మేము చెప్పేది అంటే ఇది అభివృద్ధి కూడా ఆటంకం జరుగుతుంది. ఇక్కడున్న వాడు జంప్ చేసి అక్కడే చేస్తే వచ్చే కార్పొరేటర్ ఎవరైనా ఉండొచ్చు, అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి ఇప్పటి ఆటంకం జరుగుతుంది. అందుకొరకు ప్రజలకు పారదర్శకంగా చేయాలి. అక్కడ ఉన్న సీనియర్ సిటిజన్ కలిసి నీవు వార్డ్ వైజ్గా నీవు రోడ్ మ్యాప్ పెట్టుకొని నీ ప్రతి వార్డును కూడా స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ అవగాహన చేయాలి. చేసి నీవు నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుందని మీ ద్వారా తెలియజేస్తాను.
అప్పన్నపల్లి విలేజ్ పేరే లేదు, ఎదురే పేరే లేదు. ఇప్పుడు ఏవైతే కొత్త కొత్త కాలనీలు వచ్చినాయో ఆ కాలనీల పేర్లు పెట్టిర్రు, టిఫిన్ సెంటర్ల పేర్లు పెట్టిర్రు, అపోలో ఫార్మసీ అని పెట్టిర్రు. ఇప్పుడు తిమ్మసానిపల్లి ఉంది, తిమ్మసానిపల్లి పేరే లేదు. ఎందుకు ఆ విధంగా చిన్నదర్పల్లి, పాల్గొండ, ఇట్లా కొన్ని మెర్జినైన ఊర్ల పేర్లే లేవు. పక్కన ఇప్పుడు ఏ ఉదాహరణ నామాడే ఉంది, అపోలో ఫార్మసీ అని పెట్టిర్రు. ఇప్పుడు ఏనుగొండ ఉంది, ఏనుగొండ అని పెట్టాలి. ఇప్పుడు ఎక్కడనో తీసి కొత్త కొత్త కాలనీల పేర్లు పెట్టి ఎప్పుడైతే మెర్జ్ అయిన గ్రామ పంచాయతీలు ఉందో ఆ గ్రామ పంచాయతీల పేరు లేకుండా నామరూపాలు లేకుండా చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మంచిది కాదు. ఏదైతే ఉందో ఆ ఆ విలేజ్ పేరు ఖచ్చితంగా ఉండాలి, విలేజ్ పేరు ఉండాలి. ఎంతో ఎప్పుడో ఉన్న విలేజ్ పేరు పెట్టకుండా నిన్న మొన్న వచ్చిన కొత్త కాలనీ పేరు పెడితే ఎంతవరకు సమంజసం? ఇది మనుషులను డైవర్ట్ చేసే విధానం తప్ప వేరేది కాదు అక్కడ. ఎందుకంటే కన్ఫ్యూజన్ చేస్తున్నారు, కాలనీ పేరు పెట్టి ఊరు పేరు లేకుండా. ఆ విధంగా మంచి పద్ధతి కాదు. పారదర్శకంగా ఉండాలి. మనం ప్రభుత్వంలో ఉన్నాము కాబట్టి పారదర్శకంగా చేయాలి. ఎవరే కానీ ఏ ప్రభుత్వం వచ్చినా పారదర్శకంగా చేయాలి. ఇప్పుడు విలేజ్లను ఇన్ని సంవత్సరాలు ఉన్న విలేజ్లను ఎదేరు, పాల్కొండ, అప్పన్నపల్లి, చిన్న చిన్నదర్పల్లి కానీ, బోయపల్లి కానీ, తిమ్మసానిపల్లి కానీ ఇట్లా విలేజ్ల పేర్లు లేకుండా నీవు నోటిఫికేషన్గా ఇస్తే ఏ విధంగా ఉంటుంది? దాన్ని ఎలాగ అర్థం చేసుకున్నారు ప్రజలు? వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న ఆ గ్రామ ప్రజలకు దాన్ని దాన్ని మంచి పద్ధతి కాదు. దాన్ని సవరించి మళ్ళీ మీరు ఇచ్చేయండి అని మీ మీ ద్వారా వాళ్ళకు తెలియజేస్తారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా పెద్దలు మాజీ చైర్మన్లు కె నరసింహ గారు, అదేవిధంగా వెంకన్న గారు, గణేష్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు, అనంతరెడ్డి గారు, మా కౌన్సిలర్స్ అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి మహబూబ్నగర్ మున్సిపాలిటీ నలభై తొమ్మిది వార్డులు ఉన్నది, అరవై వార్డులుగా డివిజన్లుగా కార్పొరేషన్ దిశగా మహబూబ్నగర్ ఏర్పాటు జరగడం జరిగింది. దాంట్లో ఈ డీలిమిటేషన్ వార్డుల విభజన ఏదైతే జరిగిందో అది శాస్త్రీయంగా కానీ పారదర్శకంగా కానీ జరగలేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఏదైతే నార్త్ నుంచి తీసుకొని ప్రాంతీయ రోడ్లు కానీ తర్వాత జాతీయ రోడ్లు కానీ అనుసంధానం చేస్తూ పారదర్శకంగా జరగలేదు. ఈ డీలిమిటేషన్ ఏదైతే ఉందో వార్డుల విభజన మరి ప్రజలందరూ కూడా అఖిల పక్షాలు కానీ తర్వాత ప్రజా సంఘాలు కానీ సీనియర్ నేతలు కానీ సీనియర్ సిటిజన్ కానీ తీసుకొని చేసింటే బాగుండే. వారు ఈ చేసిన అయితే సిబ్బంది ఉందో టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ వారికి అవగాహన లేదు. ఈ కమిషన్ కూడా కొత్తగా ఉన్నాడు. ఈ మహబూబ్నగర్ని ఏ విధంగా మరి వార్డుల విభజన పూర్తిగా చేయాలని చెప్పేసి ఆ సిబ్బందికి తెలియదు. వారు ఒక దగ్గర కూర్చొని మ్యాప్ పెట్టుకొని ఏదైతే వార్డులలో దిశలు ఏదైతే ఉన్నారో ల్యాండ్ మార్క్ ఇచ్చిండ్రో ఆ ల్యాండ్ మార్క్ తోటి చూస్తే కొన్ని వార్డులు ఎక్కువ ఉన్నాయి, కొన్ని వార్డులు తక్కువ ఉన్నాయి. అక్కడ ఓట్లు ఓటర్లు మా వార్డు తీసుకో, పద్నాలుగో వార్డు తీసుకో, నా వార్డు తీసుకుంటే ఇప్పుడు యాజ్ టీజ్గా పద్నాలుగో వార్డు ఏదైతే ఉందో ఇంతకుముందు పద్నాలుగో వార్డు, మరి దానికి గొల్లబడతండ, పాలిటెక్నిక్ ఏరియా, ఏకలవ్య కాలనీ, మధ్య కాలనీ ఇవన్నీ కూడా కలిపినారు. దాదాపుగా ఐదు వేల ఓట్లు వాళ్ళు ఏదైతే చూపిస్తున్నారో ఆ అయితే ల్యాండ్ మార్కులు దాని నుంచి దాని ప్రకారంగా చూస్తే చాలా ఓట్లు ఎక్కువ ఉన్నాయి, కొన్ని వార్డులు తక్కువ ఉన్నాయి. అది పారదర్శకంగా జరగలేదని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు ఏదైతే అధికార పార్టీ ఉన్నారో వారు ప్రతిపక్షాలను ఎదుర్కోలేకనే ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి అని తెలియజేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, అధికార పార్టీకి మీరు చేస్తున్నది ఏదైతే ఉన్నదో ఆ రోజు ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తానని చెప్పేసి ఏదైతే మీరు ప్రజలకు హామీ ఇచ్చిండ్రో ఈ రోజు ఆరు గ్యారంటీలు ఏడే అమలైనాయి. రైతులు ఒక పక్క వాళ్ళు రైతు భరోసా రాలేదని చెప్పేసి వారు రైతులు ఈరోజు ప్రజల ఊర్లో పోతే మీకు తెలుస్తుంది తెలుస్తుంది. అదేవిధంగా మరి ఆసరా పెన్షన్లు ఇంట్లో ఇద్దరికి రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తా ఉన్నారు. ఇద్దరికి ఇంట్లో ఇద్దరికి ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా యువతులకు స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు. అనేక రకాలుగా హామీలు ఇచ్చి అమలుగాని హామీలు ఇచ్చి మీరు ఈరోజు అధికార పార్టీకి అధికారం తీసుకున్నారు. మరి వంద రోజులు అయిపోయినాయి, పదిహేను నెలలు కావాల్సింది. మీరు ఇచ్చిన హామీలు కానీ హామీలు కానీ ఏడ ఉన్నాయి? మీరు ప్రజల్లో మీరు రాండి, మీరు ఎన్నికలు రాండి, మున్సిపల్ ఎన్నికల్లో మీరు చెప్తున్న వందకు వంద శాతం గెలుస్తామని చెప్పేసి మీరు ప్రజలకు పోతే మీకు ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారు మీరు భవిష్యత్తులో మీకు తెలుస్తుంది. మీరు కావున మేము ఒకటే తెలియజేస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ నుండి మీరు చేసిన డీలిమిటేషన్ అయితే ఉందో ప్రజలకు అరవై వార్డులు, ఆ వార్డులు పారదర్శకంగా జరగలేదు. అఖిల పక్షాన్ని కానీ అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ మేము కలెక్టర్ గారు కొద్దిగా దీన్ని తీసుకొని మేము మీడియా సమయం మీడియా పరంగా కలెక్టర్ గారు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ డీలిమిటేషన్ ఏదైతే మీ ప్రక్రియ పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళని సిబ్బంది తీసుకొని చేయవలసిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
అలా ఇక్కడ వాళ్ళు.